ఏపీ వ్యాప్తంగా క్రీడాకారులు ఉత్సాహంగా ఎదురు చూస్తున్న తరుణం రానే వచ్చింది. దేశంలోని అతిపెద్ద మెగా టోర్నీ ఆడుదాం ఆంధ్రాతో క్రీడాోత్సవం ఉప్పొంగింది. ఇవాళ guntur జిల్లా నల్లపాడులోని లయోలా పబ్లిక్ స్కూల్లో సీఎం జగన్ లాంఛనంగా ప్రారంభించనున్నారు. అనంతరం పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాల పరిధిలో ఎమ్మెల్యేలు, మంత్రులు, కలెక్టర్లు, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారుల సమక్షంలో ఆటల పోటీలైతే మొదలు కాబోతున్నాయి. ప్రతి జిల్లాకు జాతీయ, అంతర్జాతీయ క్రీడాకారులను బ్రాండ్ అంబాసిడర్గా నియమించింది ప్రభుత్వం. ఇక క్రీడాకారుల్లో స్ఫూర్తిని పెంపొందిస్తుంది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నుంచి గ్రామ స్థాయిలోని వాలంటీర్ల వరకు ఈ ప్రతిష్టాత్మక ఈవెంట్లో భాగస్వామ్యం చేసింది. మూడు పాయింట్ మూడు మూడు లక్షల జట్లు పోటీ పడేందుకు అనువుగా తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది క్రీడా మైదానాలను తీర్చిదిద్దింది. డిసెంబర్ ఇరవై ఆరు నుంచి ఫిబ్రవరి పదవ తేదీ వరకు అంటే నలభై ఏడు రోజుల పాటు నిర్విరామంగా Adudam Andhra పోటీలను నిర్వహించేందుకు సన్నాహాలు చేశారు. తొలి దశలో జనవరి తొమ్మిదవ తేదీ నాటికి గ్రామ వార్డు సచివాలయ స్థాయిలో పోటీలు పూర్తి చేయనున్నారు. షెడ్యూల్ ప్రకారం చూస్తే జనవరి పది నుంచి ఇరవై మూడు వరకు మండల స్థాయిలో, జనవరి ఇరవై నాలుగు నుంచి ముప్పై వరకు నియోజకవర్గ స్థాయిలో, జనవరి ముప్పై ఒకటి నుంచి ఫిబ్రవరి ఐదవ తేదీ వరకు జిల్లా స్థాయిలో, ఫిబ్రవరి ఆరవ తేదీ నుంచి పదవ తేదీ వరకు రాష్ట్ర స్థాయిలో ఈ పోటీలు జరగబోతున్నాయి. ఇటుక Adudam Andhra మెగా టోర్నీకి సర్వం సిద్ధం చేసింది ప్రభుత్వం. ఈరోజు guntur లో పోటీలనైతే ప్రారంభించబోతున్నారు సీఎం జగన్. ఇవాటి నుంచి ఏపీలో Adudam Andhra మెగా టోర్నీకి స్టార్ట్ కాబోతుంది. గ్రామీణ క్రీడాకారుల ప్రతిభను గుర్తించేందుకు ఈ ప్రత్యేక ప్రణాళిక రూపొందించామంటూ కూడా సర్కారు చెబుతూ ఉంది. మొత్తంగా చూసుకుంటే ఇవాళ నుంచి ఏపీలో Adudam Andhra మెగా టోర్నీ అయితే స్టార్ట్ కాబోతుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
అది ఆంధ్రప్రదేశ్ లో నేటి నుంచి ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి Adudam Andhra ఆ క్రీడలు ప్రారంభం కానున్నాయి. ముఖ్యంగా చూసినట్లయితే కనుక guntur లో ముఖ్యమంత్రి jagan mohan reddy ఈ రోజు పదిన్నర గంటలకు చేరుకొని ఆ guntur శివారులో ఏర్పాటు చేస్తున్నటువంటి లయోలా కాలేజీలో Adudam Andhra కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. అయితే రాష్ట్రం ప్రతి రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలోనూ ప్రతి చోట కూడా ప్రతిష్టాత్మకంగా చేసుకొని ఈ కార్యక్రమానికి ఏర్పాట్లు సిద్ధం చేయడం జరిగింది. అంటే ఈ రోజు నుంచి దాదాపుగా ఆ ఫిబ్రవరి ఈ రోజు నుంచి జనవరి వరకు కూడా ఈ కార్యక్రమాల నిర్వహణకి రూపకల్పన చేయడం జరిగింది. ప్రతి నియోజకవర్గ, మండల, జిల్లా స్థాయిలోనూ పోటీలకి సిద్ధం చేసేటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గనక మరి కాసేపట్లోనే ఆ నల్లబాడులో ఉన్నటువంటి లయోలా కాలేజీలో ముఖ్యమంత్రి jagan mohan reddy చేతుల మీదుగా Adudam Andhra సంబంధించినటువంటి క్రీడలను ప్రారంభించడానికి సిద్ధమవుతున్నారు. టోర్నమెంట్ లో మొత్తం ఈ రోజు నుంచి నలభై ఏడు రోజుల పాటు గ్రామ, వార్డు, మండల, నియోజకవర్గ, రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించనున్నారు. వీటిలో ఇప్పటికే క్రీడాకారులు ముప్పై నాలుగు పాయింట్ పంతొమ్మిది లక్షల మంది ఆ నా వాళ్ళు నోట్ చేసుకోవడం జరిగింది. వివిధ క్రీడలు అంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి క్రీడలను ప్రోత్సహించడము, మండల స్థాయి, పట్టణ స్థాయిలో, ఇలా నియోజకవర్గ స్థాయిలో కూడా పోటీలు నిర్వహించడానికి కూడా సిద్ధం కావడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ఈ పోటీలకే ప్రభుత్వం పన్నెండు కోట్ల రూపాయలకు పైగా నగదు బహుమతులు, మరేదో మరెన్నో ఉత్తేజకరమైనటువంటి బహుమతులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి కాసేపట్లోనే ఈ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభించున్నారు. ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో cricket, volleyball, kabaddi, kho kho, badminton, single, doubles ఇలా అన్ని క్రీడలు కూడా నేటి నుంచి అన్ని ప్రారంభం కానున్నాయి. Adudam Andhra, ఇది అందరి ఆట అనే ఆ ట్యాగ్ లైన్ తోటి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం ఈ రోజు నుంచి ప్రారంభం కానుంది. ఇప్పటికే లక్షలాది మంది ఆ క్రీడాకారులు ఆ వెబ్సైట్ లో నోట్ చేసుకున్నారు. వారందరికీ కూడా ఆయా ప్రాంతాల్లో వారు కార్యక్రమాలు నిర్వహించి విజేతలకు బహుమతులు కూడా అందజేయడానికి సిద్ధమవుతున్నారు.
Right, thank you Srinivas.